హాయ్ అండి, ఈరోజు నా స్టైల్లో గుమగుమలాడు గుత్తి వంకాయ కూర ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియో చూద్దాం. మీరు కూడా మీ ఇంట్లో ఎంతో ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు 3 పచ్చిమిర్చి, ఒక ఆనియన్, 2 టమాటాలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో సగం వరకు వాటర్ వేసుకోండి. తర్వాత 2 చెంచాలు ఉప్పు వేసుకోండి. వంకాయలు కోసుకోవడం అయిపోయింది. ఇప్పుడు మసాలా ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. 2 చెంచాల కారం వేసుకోండి. కొంచెం పసుపు వేసుకోండి. కొంచెం అల్లం వేసుకోండి. కొంచెం ధనియాల పొడి వేసుకోండి. కొంచెం నువ్వుల పొడి వేసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకోండి. తగినంత ఉప్పు వేసుకోండి. కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలుపుకోండి దీన్ని. కలిపిన మసాలాను వంకాయలకు పట్టిద్దాం. ఇలా మంచిగా పెట్టండి. వంకాయ బాడీకి మొత్తం పూసేయండి. మసాలా అయిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోండి. నూనె వేడయ్యాక కొంచెం జీలకర్ర వేసుకోండి. చేసుకోండి. 2 బిర్యానీ ఆకులు వేసుకోండి. 2 లవంగాలు వేసుకోండి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకోండి. తర్వాత ఆనియన్స్ వేసుకోండి.
కొంచెం పసుపు వేసుకోండి, కొంచెం అల్లం వేసుకోండి, టమాటా వేసుకోండి. టమాటాలు వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని మగ్గించండి. తర్వాత మనం ముందుగా వంకాయలకు మసాలాలు పెట్టాం కదా, దాన్ని ఇందులో వేసేసుకుందాం. వంకాయలు వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టి నూనెలో ఉడికించుకోండి. వంకాయలు 3 నిమిషాల తర్వాత కలుపుకొని ఒక గ్లాసు వాటర్ పోసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత 3 నిమిషాలు ఉడికించుకొని తర్వాత కలుపుకొని 2 చెంచాల కుడకపొడి వేసుకోండి. కుడకపొడి వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. ఇలా నూనె పైకి తేలిందంటే కూర పర్ఫెక్ట్గా ఉడికిందన్నమాట. మన గుమగుమలాడే గుత్తి వంకాయ రెడీ అయిపోయింది. మీరు కూడా చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగే మరికొన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you.